మల్కాజిగిరిలో రన్ ఫర్ భారత్ మాత కార్యక్రమాన్ని నిర్వహించారు. సఫీల్గూడ నుండి ఈస్ట్ ఆనంద్ బాగ్ మీదుగా ఐదు కిలోమీటర్ల రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యువకులు, మహిళలు, వృద్ధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సాయిధామం పీఠాధిపతి శ్రీ శ్రీ రామానంద ప్రభుజీ, ఏబీవీపీ మాజీ జాతీయ అధ్యక్షులు మురళీ మనోహర్ హాజరయ్యారు. మన దేశ చరిత్ర వైభవం తెలియక భారతదేశం గురించి తక్కువ చేసి మాట్లాడుతున్నారని అన్నారు. భారతీయులందరూ తమ మాతృభాషలో రాణించే విధంగా ముందుకు సాగాలన్నారు.
శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపజ్యోతి పరబ్రహ్మ.
దేశాన్ని ఇడిచి పరిగెత్తే వాళ్ళని చూస్తున్నాం మనం చాలా మందిని, కానీ దేశం కోసమే పరిగెత్తే వాళ్ళను చాలా రేర్ గా చూస్తాం. రన్నింగ్ ఫర్ భారత్ మాత మొదలు పెట్టిన వ్యక్తి వివేకానందుడు. ఇక్కడ నుంచి కన్యాకుమారికి వెళ్ళి, అక్కడి నుంచి షికాగోకి వెళ్ళి, మీ ఇంటికి వచ్చి, మీ నట్టింటికి వచ్చి మా గురించి, మా అమ్మ గురించి గొప్పగా చెప్పడానికి పరిగెత్తినటువంటి మొదటి యువకుడు వివేకానందుడు. ఈ దేశాన్ని మనమే చాలా సార్లు ప్రాపర్ గా అర్థం చేసుకోలేకపోతున్నాం. నేను చాలా సార్లు నా స్టూడెంట్స్ ని అడుగుతుంటాను కాలేజీలో, what is India? చాలా ఆశ్చర్యం అనిపించేది. డిగ్రీ పిల్లలు కూడా వరుసగా చెప్పమంటే అడ్జెక్టివ్స్ ఏమని చెప్పేవాళ్ళు తెలుసా? Poor India, illiterate India, ignorant India, ill health India. అప్పుడప్పుడు ఇది ఇండియన్ టైం ఇట్లనే నడుస్తుందిలే అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఒక గంట లేట్ పోవాలి, అంత తొందర పోతావా, ఇండియన్ టైం ఇది అంటే ఎంత అవహేళన చేసుకుంటామంటే మన గురించి మనమే. మీకు తెలుసా, ప్రపంచంలో ఎవ్వరు కూడా సెకండ్లతో సహా ముహూర్తాలు పెట్టే వాళ్ళు ఎవరు లేరు భూమి మీద.